కాలం పరుగులు పెడుతోంది. అదే తరహాలో మనిషి సైతం పరుగు పెట్టేందుకు ప్రయత్నించడం తప్పులేదు. కానీ ఈ సమయాన్ని అక్రమ సంపాదనకు వినియోగిస్తూ అమాయకులను బలి పశువులను చేస్తున్నారు. బిట్ కాయిన్ గొలుసు వ్యాపారం నిజామాబాద్ జిల్లాలో చాప క్రింద నీరులా ప్రవహిస్తోంది. ఇందులో ఉన్న వారంతా ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉండడం గమనార్హం.
బిట్ కాయిన్, యూటీ కాయిన్ పేరిట గొలుసు వ్యాపారం నిజామాబాద్ జిల్లాలో జోరుగా సాగుతోంది. ఇందులో ఉండేవారంతా ఉన్నత స్థానంలో ఉన్నవారే కావడం కాస్త బాధను కలిగిస్తుంది. తక్కువ సమయంలో ఎక్కువ మనీ వస్తుంది అన్న ఆశతో లక్షల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. నిర్వాహకులు వీరి కోసం ప్రత్యేక యాప్ రూపొందించి అందులో వారి ఐడి క్రియేట్ చేస్తున్నారు. ఒక్కసారి సభ్యత్వం పొందిన వారు తిరిగి బయటకు రాలేరు. వచ్చారంటే అందులో పెట్టిన సొమ్ము వదులుకోవాల్సిందే. ఈ చైన్ వ్యాపారంలో అధికంగా ఉండేది ప్రభుత్వ ఉద్యోగులు. పెట్టుబడి పెట్టిన వారి వంతున మరికొందరిని భాగస్వాములను చేపించడంతో వీరికి ఆదాయం పెరుగుతుంది. పెద్ద పెద్ద వెంచర్లు, డబ్బులు కలిగిన వారు కాస్త ఈ వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. ఒక ఉద్యోగి తనకు తెలిసిన ఉద్యోగిని నమ్మి ఇందులో సభ్యత్వం తీసుకుని మోసపోతున్నారు. ఈ బిట్ కాయిన్ గొలుసు వ్యాపారం నిజామాబాద్లో 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. ఇటీవల ఆర్మూర్ మున్సిపల్లోని ఎక్సైజ్ ఎస్సీ ఈ వ్యాపారంలో భాగస్వాముడని నిర్మల్ పోలీసుల విచారణలో తేలింది. ఇంకేముంది, సదరు ఉద్యోగికి ఆ శాఖ పెద్దలు సస్పెండ్ బహుమతి ఇచ్చారు. వెంచర్ల నిర్వహణ చేపట్టిన వారు ఫ్లాట్ కావాలా, అతి తక్కువ ధరలో మీకు ఫ్లాట్ ఇస్తాం, లేదంటే మనీ ఇస్తామంటున్నారు. మీరు చేయాల్సింది ఏమీ లేదు, వాయిదా పద్ధతిలో డబ్బులు చెల్లిస్తూ ఫ్లాట్ల విక్రయం జరపాలని సూచిస్తున్నారు. అందుకు పెట్టుబడిగా మీరు తెచ్చిన వ్యక్తి సభ్యత్వం పొందితే మీకు ఇంత కమిషన్ అంటూ ఎర చూపుతున్నారు. ఈ గొలుసు వ్యాపారంలో ముఖ్యంగా కొందరు ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉండడం గమనార్హం. సభ్యత్వం కల్పించి వారికి ఆశ కల్పిస్తున్నారు. మీరు మొత్తం చెల్లించకుండా మంచి అవకాశం కల్పిస్తాం, కొంత డిస్కౌంట్ కల్పిస్తాం, చేయాల్సింది ఏమీ లేదు, మీ వంతుగా ఒకరిని ఇందులో సభ్యత్వం చేయించాలి. దీంతో ఆశకు పోయి కొందరు తమకు డబ్బు తగ్గుతుందని భావించి ఈ ఊబిలో తెలిసి దిగుతున్నారు. సగం వాయిదా కట్టినా తిరిగి డబ్బు వాపసు ఇవ్వరు. అప్పటి వరకు కట్టిన సొమ్ము నిండా మునగాల్సిందే. ప్రస్తుతం ఈ వ్యాపారం కాస్త ఒక ట్రెండ్గా మారింది. ఆర్మూర్లో ఒక అధికారి ఆర్చన్ వ్యాపారంలో భాగస్వామిగా ఉన్నందుకు ఉద్యోగం పోయింది. కానీ ఈ వ్యాపారం మాత్రం ఆగలేదు. ఇది కేవలం ఆర్మూర్కే పరిమితం కాలేదు, జిల్లా అంతటా విస్తరించింది. బాల్కొండ నియోజకవర్గానికి చెందిన ఒక అధ్యాపకునిగా ఇటీవలే కాంట్రాక్ట్ నుండి పర్మనెంట్ అయ్యింది. అతను ప్రస్తుతంలో ఇందులో భాగస్వామిగా మారాడు. ఈ గొలుసు కట్టు వ్యాపారంపై నిషేధం ఉన్న కొందరు ఉద్యోగులు అధిక సంపాదన కోసం చేస్తున్న పార్ట్ టైం జాబ్ అనుకుంటున్నారు. నిజామాబాద్ నుండి బోధన్కు విస్తరించింది. ఇక్కడి అధ్యాపకులు దీన్ని వరంగా మార్చుకుని సభ్యత్వం చేయిస్తున్నారు. ఏదైనా జరిగితే ఉద్యోగానికి ఎసరు తగలకుండా ఉండేందుకు గాను కుటుంబ సభ్యుల పేర్లను సభ్యత్వం తీసుకుని మిగతా సభ్యులను చేరుస్తున్నారు అని తెలిసింది. ఈ విషయం Local News దృష్టికి రాగా సదరు అధ్యాపకుడిని ఫోన్లో సంప్రదించగా, మీరు ఫిర్యాదు చేసింది ఎవరు? మా కుటుంబ సభ్యులు కూడా వ్యాపారం చేసుకోవద్దా? మేము ఎవరికి మోసం చేశాం? వారిని తీసుకురండి అంటూ ఎదురు సమాధానమిచ్చారు ఒక అధ్యాపకుడు.
ఈ చైన్ వ్యాపారంలో ముఖ్యంగా అధిక సంఖ్యలో అధ్యాపకులు ఉన్నారని ప్రాథమిక సమాచారం. తీగలాగితే డొంక కదిలి నిర్మల్ పోలీసుల విచారణలో నిజం బయటపడడంతో ఉద్యోగి సస్పెండ్ అయ్యారు. అయినా ఉద్యోగులలో మార్పు రాకపోవడం గమనార్హం. దీనికి జిల్లా పోలీసులు సీరియస్గా తీసుకుని తీగలాగితే అనేక మంది ఉద్యోగులు బయటకు వచ్చే అవకాశం ఉంది. నిషేధం విధించిన ఈ బిట్కాయిన్ గొలుసు వ్యాపారంలో ఎంత డబ్బు కోసం సభ్యత్వం తీసుకున్నారో ఒకరి తర్వాత ఒకరు ఏ రోజులైనా బయటకు రాకుండా తప్పించుకోలేరు. ఇప్పటికైనా ఉద్యోగులలో మార్పు వస్తుందో లేక వారి పేర్లు ఉద్యోగం చేస్తున్న ప్రదేశాల పేర్లు బయట పెడితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేస్తే హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉందని గ్రహించి ఈ గొలుసు వ్యాపారం మంచిది కాదని లోకల్ న్యూస్ సూచిస్తుంది. ఇక మీదే ఆలస్యం, వ్యాపారానికి దూరంగా ఉంటారా లేక మీరు తవ్విన గోతిలో మీరే పడతారో మరో వార్తా కథనంలో పూర్తి స్థాయి సమాచారాన్ని వివరిస్తాం. అంతవరకు ఉంటాం, సెలవు. కాయిన్ కేసులో ఇటీవల అరెస్ట్ అయిన ఆర్మూర్ ఎక్సైజ్ శాఖ ఎస్ఐ గంగాధర్ సస్పెండ్ అయినట్లు వరంగల్ నోడల్ డీసీ అంజన్న ద్వారా ఉత్తర్వులు వెలువడ్డాయి. యూనిట్ కాయిన్ పేరిట ఆర్థిక మోసాలకు ఎస్ఐ గంగాధర్ పాల్పడగా ఈ నెల 1వ తేదీన పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అలా మీరు కావద్దని మా సూచన.